హాయ్, నమస్తే. ನಾನು నీలకంఠ, శివశరణ తత్వం అనే ఛానల్ని నడుపుతున్నాను. నేను ఈ మధ్య యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, Ex హిందూ అనే ఛానల్లో. ఆ ఛానల్ నడిపేవారు CH కిషోర్ అని. ఆయన ఒక వీడియో చేశాడు. రావణుడు సీతని ఎత్తుకోపోయింది, రాముని సీత కాదు. అలాగే రాముడు తన సీతను ఎత్తుకుపోతే తనకు తెలిసింది, ఆ తెలిస్తే కూడా లక్ష్మణునికి హనుమంతుడికి చెప్పలేదు. అలాగే ఈ అడవుల్లో సీత కోసము ప్రలాపించాడు, మోసం చేశాడు చేశాడు అని చెప్పాడు. అలాగే ఇంకా ఒకటి, కృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి అని ఒక ఆయన చెప్తే అది కాదు, శ్రీకృష్ణుడు స్ఖలం చేశాడు, సెక్స్ చేశాడు అని కూతలు కూగాడు. అలాగే ఇంకొకటి, హనుమాన్ అంటే ఆంజనేయుడు బ్రహ్మచారి కదా, మనకందరికీ తెలుసు. ఆయనకి ఒక విష్ణు అంశం ఉండే ఒక వ్యక్తి పదహారు మంది కన్యలను ఆఫర్ చేశాడు, నేను దీన్ని నిరూపిస్తాను అని అన్నాడు. నా ఆన్సర్ ఏమంటే, ఆయనకి ఏమీ తెలియదు. ఎందుకంటే ఆయనకి కల్పాల గురించి తెలియదు, ఏ రామాయణంలో ఏ కల్పంలో ఏ రామాయణం నిలిచిందని తెలియదు, ఏ రామాయణంలో ఆ ప్రో ఆ రాముడు సీతని తీసుకోపోయాడు రాముడు, అది రా అన్న రాముని సీత కాదు అని ఏ కల్పంలో జరిగింది అది కూడా తెలియదు. ఏదో ఒకటి పీడిఎఫ్ ఫైల్ పట్టుకొచ్చాడు, ఒక రెండు మాటలు అన్నాడు. దానికి దీన్ని నిరూపిస్తాను, చెప్తాను, ఈ దాంట్లో లేకుంటే నేను గుండు కొట్టించుకుంటాను, ఒకవేళ ఉంటే మీరు గుండు కొట్టించుకుంటారా, చెప్పలమాల వేసుకుంటున్నారా అని ఎన్నోసార్లు వాగాడు. ఆయనకి అదొకటే తెలుసు. ఎందుకంటే నేను మొన్న ఆయనకి కాల్ చేశాను. ఆ కాల్ చేసినప్పుడు తెలిసింది ఆయనకి మన గ్రంథాల గురించి ఏమీ తెలీదు. ఈవెన్ కల్ప అంటే ఏమని కూడా తెలియదు. కల్ప అంటే ఏమి, ఎన్ని రామాయణాలు ఉన్నాయి, ఎన్ని రామాయణంలో ఏ రామాయణము ఎంతెంత డిఫరెన్స్ ఉంది అని కూడా తెలియదు. అదల్లా పోనీ కృష్ణుని గురించి తెలియదు. కృష్ణుడు అంటే ఎవరు, శ్రీకృష్ణుడు అంటే ఎవరు, కృష్ణ పరమాత్మ అంటే ఎవరు, గోలోకం అంటే తెలియదు, గోలోకంలో ఎవరు ఉంటారని తెలియదు, రాధా కృష్ణ గోలోకంలో ఉండే విషయం కూడా తెలియదు. అలాగే మహాభారతంలో రాధకి ఒక పెళ్ళయింది అనే విషయం కూడా తెలియదు. ఓన్లీ కృష్ణుని లవరు అని చెప్తున్నాడు. ఆయన ఏమి తెలియకుండా మాట్లాడతాడు. నేను కాల్ చేసినప్పుడు ఇవన్నీ విషయాలు ఆయన గురించి అడిగినప్పుడు ఆయన అడిగినప్పుడు ఆయన నాకేం తెలియదు ఇదన్నీ, ఇది మీరు కొత్త విషయాలు చెప్తున్నారు, నేను మీ దగ్గర ఎంతో తెలుసుకునేది ఉంది అని నాతో చెప్పాడు. ఈ ఇలా చెప్పిన ఆయన కోటి రూపాయలు ఇస్తావా, నన్ను ఆన్సర్ చెప్తాను, చెప్పులు దండేసుకుంటావా, నా బొడుగులు కొరుక్కుంటావా, గుండు గీసుకుంటావా అని మాట్లాడతాడు, పెద్ద పెద్ద మాట్లాడతాడు. నేను అన్నాను, మీరు ఇలా ఛాలెంజ్ చేసే టైంలో మీరు తెలుసుకొని ఛాలెంజ్ చేయండి, లేదా రెఫరెన్స్ చెప్పి ఛాలెంజ్ చేయండి అని అన్నప్పుడు నెక్స్ట్ వీడియో రెఫరెన్స్ పెట్టి చెప్పాడు. అది బ్రహ్మ వైవర్త పురాణంలో శ్రీకృష్ణుడు కుబ్జని సెక్స్ చేసిన విచారం చెప్పాడు. అది ఉంది, కృష్ణుడు కుబ్జతో రొమాన్స్ చేశాడు అని ఉంది. అది ఏ కృష్ణుడు? మహాభారతంలో కృష్ణుడా లేదా గోలోకంలో ఉండిన కృష్ణుడా? సనా సదానంద గారు ఏమన్నారు? కృష్ణుడు సెక్స్ వెళ్ళి ఏమీ చేయలేదు అన్నాడు. అది ఏ కృష్ణుని దృష్టి పెట్టుకొని చెప్పాడు? గోలోకంలో ఉన్న శ్రీకృష్ణుని దృష్టిలో చెప్పుకో పెట్టుకొని చెప్పాడు. అది నీకు తెలీదు, నువ్వు మూర్ఖుడివి. మొన్న నా లాస్ట్ టైం నేను ఫోన్ చేసి అడిగిందంటే, మీ దేవుళ్ళు హిందూ దేవుళ్ళు సెక్స్ చేశారు, ఆ అన్న తమ్ముడు మళ్ళీ వదిన పాప కూతురు ఇవల్ల భేదం లేకుండా సెక్స్ చేశారని చెప్పావు. నేను దానికి ఆన్సర్ చెప్తే నా ఫోన్ని కట్ చేసావు. ఎందుకు కట్ చేస్తావు? ధైర్యం ఉంటే మాట్లాడు నా దగ్గర, చెప్పు నా ఆన్సర్, నా క్వశ్చన్స్కి ఆన్సర్. నేను కూడా క్రిస్టియన్ స్కూల్లోనే చదివాను. వాళ్ళు ఎప్పటికీ మా దేవతల్ని దేవ దేవదేవతల్ని ఇలా నీ లెక్క దూషించలేదు తెలుసా. దూషించకుండా మాట్లాడు. ప్రశ్న వేస్తే కూడా నువ్వు గ్రంథాలను ఏముంది అదాన్ని తెలుసుకొని నువ్వు ప్రశ్న వేయి, తెలవకుండా నువ్వు వేయద్దు. చిన్న పిల్లలు చదివే బుక్కలు కాదు మావి. మీలాగా సృష్టి క్రమాన్ని ఒక పేజీలో ఒక ఎల్కేజీ పిల్లడు ఓది మళ్ళా చెప్తాడు. నా గ్రంథాలను అలా చెప్పరు, నీవు కూడా ఓది చెప్పవు. ఒక సృష్టి క్రమాన్ని ఎవరు సృష్టించారో మా దాంట్లో అని నువ్వు కూడా ఓది చెప్పవు. ఛాలెంజ్ ఇది. చెప్తావా మా సృష్టి క్రమం ఎలా ఉంది నువ్వు చెప్పు, చూస్తా. ఎలా వచ్చింది చెట్టు, గొట్టు, నీళ్లు, పాములు, సర్పములు ఎలా వచ్చింది? నువ్వేమంటావు? ఒక స్త్రీ గర్భం నుంచి పుట్టి వచ్చింది అని అంటావు. అది ఎలాగైతే సాధ్యమని అంటున్నావు. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పు, చూస్తాం. రామాయణంలో సృష్టి క్రమం ఉంది, భాగవతంలో సృష్టి క్రమం ఉంది, చెప్పు చూస్తాం. ఇది నీకు ఛాలెంజ్. ఈ సృష్టి క్రమం నువ్వు చెప్పలేదంటే నువ్వు గుండు కొరుక్కో కొట్టుకొని నువ్వు చెప్పులు మాల వేసుకొని ఒక పది మంది దగ్గర తిరగ చాలు. ఇది నీకు ఛాలెంజ్. నేను హిందూ బంధువులారా, నేను ఇంత చెప్పి ఆయనకి ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ ఛాలెంజ్ని స్వీకరించను. ఇప్పుడు మీకు ఈ ఆడియో కాలు వినపడిస్తాను. ఆయన నాతోని ఏం తెలుసుకున్నాడు, కృష్ణుడి గురించి తెలుసుకున్నాడు, కల్పల గురించి తెలుసుకున్నాడు, హనుమాను గురించి తెలుసుకున్నాడు. హనుమ హనుమాను విష్ణు అవతారం అంటాడు, విష్ణు అవతారం కాదని చెప్పాను. దాన్ని నెక్స్ట్ లైవ్లో ఆ విషయం చెప్పాడు. కృష్ణుడి గురించి చెప్పాను, నెక్స్ట్ లైవ్లో ఆయన కృష్ణుడి గురించి తర్వాత మాట్లాడదామన్నాను. కల్పాల గురించి చెప్పాను, ఆ కల్పాల గురించి నెక్స్ట్ ఎన్నో కల్పాలు ఉన్నాయని లైవ్లో చెప్పాడు. రామాయణంలో చాలా ఉండేవని నేను చెప్పాను. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో రామాయణాలు చాలా ఉన్నవి, అతని జోలికి వద్దు అని లైవ్లో చెప్పాడు. ఇదన్నీ మీరు తెలుసుకోండి. ఇప్పుడు ఆడియో కాల్ వినండి ప్లీజ్.